ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నెల్లూరు కిలాడి మీకు తెలిసే ఉంటుందండి, అరుణ వైసీపీ ప్రభుత్వంలో అంచెల వెంచెలుగా ఎదిగింది. ఆయము ఒక బోటిక్ నడుపుకుంటూ వైసీపీ ప్రభుత్వంలో అంచెల వెంచెలుగా ఎదిగి డాన్ వరకు ఎదిగింది. అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఆమె చేయని అరాచకాలు లేవు. బెదిరింపులు, దౌర్జన్యాలు, దోపిడీలు అన్నిటికీ పాల్పడింది నెల్లూరు కిలాడి అరుణ. తన ప్రియుడిని కోర్టు నుంచి బెయిల్ లేకుండా పెరిల్స్ ఎలా ఇప్పించుకొని ఐఏఎస్ ఐపీఎస్లతో ఎలా సనువుగా ఉంటూ వాళ్ళతో సనువుగా నడుపుకుంటూ ఎలా వలలో వేసుకొని తన ప్రియుడి కోసం ఒక మంత్రి, మాజీ మంత్రి కొడుక్కి 10 లక్షల రూపాయలు లంచం చూపి తన ప్రియుడు శ్రీకాంత్ని ఎలా బయటకు తెచ్చుకునే విషయం కూడా అందరికీ తెలిసింది. ఏమో చేసిన అరాచకాలకు అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా ఏమను పట్టించుకోలేదు. కేసు పెడితే కూడా తిరగ వాళ్ళ మీదే కేసులు పెట్టిందే తప్ప ఈ నెల్లూరు కిలాడి అరుణాను ఎవరు కూడా టచ్ చేయలేకపోయారు. ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో చేసింది. ఎమ్మెల్యే టికెట్ ఆశించింది. ఎమ్మెల్యే టికెట్ రాకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా కూడా పోటీ చేసింది ఈ నెల్లూరు కిలాడి అరుణ. ఈమె వైసీపీ ప్రభుత్వంలో ఈమె చెప్పిందే నెల్లూరులో ఈమె చెప్పిందే రాజ్యం, ఈమె ఏలిందే రాజ్యం, ఏం చేసినా ఏమిదే చెల్లేది. ఎందుకంటే పెద్ద పెద్ద ఐఏఎస్లతో ఐపీఎస్లతో సనువుగా ఉండడం, వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇవ్వడం ఈమె యొక్క క్యారెక్టర్. ఎందుకంటే మనం ఈమె వీడియోలు చూస్తే ఎన్నో వీడియోలు మన ఈ సరసాలు ఆడుకునే వీడియోలు, ఈమె చేసిన వీడియోలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఈమె ఎలాంటి వాళ్ళనైనా సరే వలలో వేసుకోగలుగుతుంది. ఎంతమంది వద్దని చెప్పినా కూడా తన ప్రియుడి కోసం, శ్రీకాంత్ కోసం ఎన్నో పడి కూడా పెరిల్స్ రాకపోయినా సరే కోర్టుకి వెళ్ళి ఆ ఎట్లో ఒకట తలకిందలై అతన్ని బయట తీసుకొచ్చింది. అతన్ని హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్ బెడ్ల మీదనే సరసాలాడడం వీడియోలు కూడా బయటకు వచ్చున్నాయి. అట్లాంటి నెల్లూరు కిలాడి అరుణాను అరెస్ట్ చేశారండి. ఏమి ఇది ఓ పారి చూద్దాం. అరెస్టు నెల్లూరు కిలాడి అరుణతో పాటు కూడా ముగ్గురు అనుచరులను కూడా అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే ఒక బిల్డరు ఫిర్యాదుతో పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఏమో అక్కడ ఏం చేస్తుందంటే ఇల్లు రాసిస్తావా, ఇల్లు రాసిస్తావా సస్తావా అంటూ అరుణ, ఈ కిలాడి అరుణ బెదిరింపులు. వైసీపీ హయాంలో ఫిర్యాదు చేసినా పట్టించుకొని పోలీసులు అప్పుడు ఆ బిల్డర్ను బెదిరించి ఇల్లు రాస్తావా సస్తావా అని బెదిరించినా కూడా వైసీపీ ప్రభుత్వంలో పట్టించుకోలేదు. వాడు ఫిర్యాదు చేసినా కూడా ఆ బిల్డర్ పైనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి చేశారు. మళ్ళీ ఇప్పుడు ఫిర్యాదు ఇవ్వడంతో రంగంలోకి దిగిన పోలీసు ఉన్నతాధికారులు. చూడు, వైసీపీ ప్రభుత్వంలో ఆయన మీద కేసు పెట్టినా కూడా పోలీసులు ఆ సైడ్కి వెళ్ళలేదు. ఆయన చెప్పిందే రాజ్యం. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో అంచెలు వెంచెలుగా ఎదిగారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో ఇట్లాంటి వాళ్ళకి చాలా ప్రోత్సహిస్తారు, ఇలాంటి వాళ్ళకి మంచి పోస్టులు కూడా ఇస్తారు. అది వైసీపీ యొక్క ప్రభుత్వం యొక్క గొప్పతనం. ఎందుకంటే క్రిమినల్ మైండ్స్ ఉండాలి, చీటింగ్స్, మోసమ్స్, స్మగ్లింగ్ చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు వైసీపీలో అంచెలు అంచెలుగా పైకి ఎదిగి వచ్చేస్తారు. అట్లాంటి కోవకు చెందిందే లేడీ కిలాడి అరుణ. ఈమెను హైదరాబాద్కు పారిపోయేందుకు యత్నిస్తే అద్దంకి వద్ద పోలీసులు, కోవూరు పోలీసులు పట్టుకున్నారు. చూడండి, ఇది ఏం యొక్క కథ. ఏమి ఇంకా మన విషయాలు ఇంకా ముఖ్యంగా మనం తెలుసుకుంటే, ఈ లేడీ కిరాయి అరుణ పరిస్థితి మనం చూసుకుంటే, కరుడుగట్టిన నేరగాడి శ్రీకాంత్కు పెరులు ఇప్పించడంలో కీలక పాత్ర పోషించిన నెల్లూరుకు చెందిన నిడిగుంట అరుణను పోలీసులు అరెస్టు చేశారు. ఇల్లు రాసిస్తావా సస్తావా అని బిల్డర్ను బెదిరించిన కేసులో ఆమెను, ముగ్గురు అనుచరులను బుధవారం అదుపులోకి తీసుకొని న్యాయస్థానం ముందు హాజరుపరిచారు. కోర్టు 14 రోజులు రిమాండ్ విధించడంలో అరుణను ఒంగోలు జైలుకు తరలించారు. సెటిల్మెంట్ విషయంలో శ్రీకాంత్ సహకరించిన ముగ్గురు ఎస్కార్ట్ కానిస్టేబుల్ పైన ఉన్నతాధికారులు వేటేశారు. ఇది దీని ప్రకారం మనం ఒక విధంగా చూసుకుంటే, మునుగ ఎంగటి మురళి కృష్ణమోహన్ వృత్తిరీత్యా బిల్డర్. 2010లో సాయి ఎన్క్లేవ్ పేరుతో 15 ప్లాట్లు కలిగిన అపార్ట్మెంట్ని నిర్మించి 14 ప్లాట్లు విక్రయించారు. ఒక ప్లాటు సొంతానికి ఉంచుకున్నారు. అరుణ 2020లో ఆ ప్లాటును అద్దెకు తీసుకునింది. ఆ తర్వాత దాని కొనుగోలుకు 2022 డిసెంబర్ 10న 28 లక్షలకు ఒప్పందం కుదుర్చుకునింది. 3 లక్షలు చెల్లించి తన తండ్రి పేరుతో అగ్రిమెంట్ రాయించుకునింది. 2023 ఫిబ్రవరి 11 లోపు మిగిలిన 25 లక్షలు చెల్లించాల్సి ఉండగా ఇవ్వలేదు. ఇంటి అద్దె కూడా ఇవ్వకపోవడంతో మురళి కోవూరు పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. వారు పట్టించుకోలేదు. పైగా అరుణా ఫిర్యాదుతో ఆయనపైనే SC/ST case పెట్టారు. తర్వాత డబ్బు కోసం బిల్డర్ కోవూరు కోర్టులో వాద్యం వేశారు. దరిమిలా అరుణ, ఆమె అనుచరులు ఎల్లం ఏను, అంకెల రాజా, ఆలిస్ ఎలీస్ అంట మరికొంతమంది ఆయన్ను తరచూ బెదిరించేవారు. గత ఏడాది నవంబర్లో బిల్డర్ మెడపై కత్తి పెట్టి ప్లాటు రాసిస్తావా సస్తావా అని హెచ్చరించారు. ఆయన్ను కోవూరులోని ఒక ప్రదేశానికి బలవంతంగా తీసుకెళ్లి ఇంటి రిజిస్ట్రేషన్ కోసం అరుణ నుంచి 5 లక్షలు తీసుకున్నట్లు ఒప్పంద పత్రంపై సంతకం చేయించుకున్నారు. శ్రీకాంత్, అరుణ వ్యవహారాలు వెలుగులోకి రావడంతో మురళి మంగళవారం రాత్రి కోవూరు పోలీసులను కలిసి అరుణపై ఫిర్యాదు చేశారు. పోలీసులు తనను అరెస్టు చేయబోతున్నారన్న సమాచారం తెలిసి ఆమె తనను ఆదుకోవాలని మంగళవారం అర్ధరాత్రి నుంచి సోషల్ మీడియాలో వీడియోలు విడుదల చేయడం మొదలుపెట్టింది. పోలీసులు చుట్టుముట్టారని, ఏం చేస్తారని భయంగా ఉందని, తన కారులో గంజాయి పెట్టి ఆ కేసు అరెస్టు చేస్తారని మీడియా తనను ఆదుకోవాలని, పోలీసుల నుంచి రక్షించాలని కోరింది. అరెస్టు భయంతో ఆమె హైదరాబాద్ పారిపోతుండగా బాపట్ల జిల్లా అద్దంకి వద్ద పోలీసులు బుధవారం తెల్లవారుజామున అదుపులోకి తీసుకున్నట్లు నడుస్తుంది. చూడండి, ఆయమ వైసీపీ ప్రభుత్వంలో ఈ నెల్లూరు కిలాడి అరుణ చేసిన అరాచకాలు. ఒక బిల్డర్ను బెదిరించి ఆయన ఇంట్లోనే ఉండి రెంటకు తీసుకొని రెంట కట్టక ప్లాట్ కూడా రాయిచ్చాలా లేకుంటే చంపేస్తా అని బెదిరించిందంట ఈ నెల్లూరు లేడీ అరుణ. ఏమన్నా చూడండి, వైద్య పరీక్షల పేరుతో నెల్లూరు మన శ్రీకాంత్, ఆయన ప్రియుడు శ్రీకాంత్కు ఎలా సహకరించిందో చూడు. వైద్యుల పరీక్ష పేరుతో నెల్లూరు జైలు నుంచి తిరుపతి రుయా ఆసుపత్రి వెళ్ళిన ఖైదీ శ్రీకాంత్ అక్కడ ఏం చేశాడో వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఘటన గత డిసెంబర్లో జరిగినట్లు పోలీసు ఉన్నతాధికారులు గుర్తించారు. ఈరోజు ఖలీల్, ఖాజా మొహమ్మద్దీన్, సుబ్బారావు అనే కానిస్టేబుల్ను ఎస్కార్ట్గా పంపారు. నెల్లూరు సిటీ పరిధి దాటగానే శ్రీకాంత్ పోలీసు వాహనం దిగి ప్రైవేటు వాహనం ఎక్కారు. ఇందుకు ఎస్కార్ట్ కానిస్టేబుల్ సహకరించారు. ఈ వాహనం మార్గమధ్యంలో రోడ్డు ప్రమాదానికి గురైంది. అయితే శ్రీకాంత్, అరుణకు పోలీసు ఉన్నతాధికారులతో ఉన్న పలుకుబడితో విషయం వెలుగులోకి రాలేదు. వైరల్ అయిన వీడియోలో శ్రీకాంత్తో పాటు అరుణ మరికొందరు ఒకే గదిలో ఉన్నట్లు స్పష్టమైంది. చూడు, వీటికన్నిటికీ ధృవీకరిస్తున్న పోలీసు ఉన్నతాధికారులు ఖలీల్, ఖాజా మొహమ్మద్దీన్, సుబ్బారావును సస్పెండ్ చేసినట్లు సమాచారము. ఈ వ్యవహారంలో ఒక పోలీసు ఉన్నతాధికారి పేరు తెరపైకి వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. గతంలో నెల్లూరులో పనిచేసిన ఆయన ఖైదీ శ్రీకాంత్కు బయట ప్రపంచంలో స్వేచ్ఛ లభించేలా సిఫారసు చేసినట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలియజేశారు. మరోవైపు నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ను డీజీపీ అమరావతికి పిలిపించుకున్నారు. జిల్లాలో రౌడీయిజాన్ని అంతమించే దిశగా ఆదేశాలు జారీ చేశారు. చూడండి, దీనికి ఈ శ్రీకాంత్ తల్లికి పెరుల్ సిఫారసు లేఖ ఇచ్చాడంట గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ కూడా. ఆయన కూడా రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరుల్ కోసము అతడు తల్లి వచ్చింది, తన ఆరోగ్యం బాగలేదని అని చెప్పింది. నాకు శ్రీకాంత్ గురించి తెలియదు, కానీ పెరిల్స్ మీద సపోర్ట్ లేక నేను ఇచ్చానని మన సునీల్ కుమార్ గారు చెప్తున్నారు. ఇది నెల్లూరు కిలాడి అరుణ యొక్క వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ నెల్లూరు కిలాడి అరుణ ఎట్టకేలకు అరెస్ట్ చేశారండి. ఇలాంటి వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో చాలామంది ఉన్నారు. ఇప్పుడిప్పుడే కొన్ని బయటపడుతున్నాయి, ఇంకా బయటపడాల్సిన చాలా ఉన్నాయి. ఈ నెల్లూరు కిలాడి అరుణాను అరెస్ట్ చేసి ఒంగోలు కోర్టులో సమర్పించారండి. ఒంగోలు కోర్టుకు రిమాండ్, ఒంగోలు జైలుకు తరలిచ్చారు. ఇదేనండి నెల్లూరు కిలాడి అరుణ యొక్క story. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.